రాష్ట్రంలో బీసీ సామాజిక వర్గాల సంక్షేమానికి, వారి విద్య, ఉద్యోగ, ఆరోగ్య, రాజకీయ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్లు అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర శెట్టిబలిజ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు ఆధ్వర్యంలో స్థానిక త్యాగరాజ గానసభ కళ్యాణ మండపంలో ఆదివారం శెట్టి బలిజ, గౌడ విద్యార్థుల ఆర్థిక ప్రోత్సాహ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని శెట్టి బలిజ, గౌడ ఉపకులాల ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు వారు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రులు సుభాష్, సవితలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ ఎన్టీఆర్ నుంచి నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరకు అన్ని రంగాల్లోనూ బీసీల అభివృద్ధికి దోహదపడ్డారని అన్నారు. బీసీ విద్యార్థులకు, అభ్యర్థులకు అత్యున్నత శిక్షణ ఇస్తున్నామని, దేశ విదేశాల్లో ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నామని అన్నారు.
ముందుగానే చేసుకున్నాం.
వెనకాల స్క్రీన్ దెబ్బ కొట్టేసింది. ఆ, అదే అదే ఆ, అదే అదే అవుట్ ఆఫ్ బాక్సింగ్.
నిమ్మల రామానాయుడు గారికి ఘన సన్మానం.
సత్యబాబు గారు, సత్యబాబు గారు ఇలాగా.
Thank you కోరుతున్నాను.
తీసుకోండి అలాగా, తీసుకోండి అలాగా. సత్యబాబు గారు, సత్యబాబు గారు, సత్యబాబు గారు,
పోకల ఆస్తిని ఐదు వేలు.
సత్యబాబు గారు,
స్వాతి వచ్చిందా? స్వాతి పైడి యామిని, యామిని
సత్యబాబు గారు,
యామిని మూడు వేల ఐదు వందలు. యామిని పూలూరి జయ వెంకట సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి గోద్రేజ్ కంపెనీ మంత్రివారి చేతి.
మీదుగా అందిస్తున్నారు.
ఒక సర్పంచ్లుగా కానీ, ఒక ఎంపీటీసీలుగా కానీ, ఒక జడ్పీటీసీలుగా కానీ, ఒక మున్సిపల్ చైర్మన్స్గా కానీ, ఒక జడ్పీ చైర్మన్లుగా కానీ ఈవేళ బీసీ సోదరులు ఉన్నారని అంటే ఆ రకంగా తెలుగుదేశం పార్టీ ఆ యొక్క బీసీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ద్వారా అది సాధ్యమైనటువంటి పరిస్థితి. మీ అందరికీ తెలుసు, ఆ రోజు ఎన్టీ రామారావు గారు అంటే ఎనభై మూడులో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకొచ్చినటువంటి ఈ బీసీల ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్, ఆ ఎన్టీ రామారావు గారి తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు అంటే ఎన్టీఆర్ గారు, మరి చెన్నారెడ్డి, జనార్దన్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, మళ్ళీ ఎన్టీ రామారావు గారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు, మళ్ళీ రాజశేఖర్ రెడ్డి, మళ్ళీ రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, మళ్ళీ చంద్రబాబు నాయుడు. అంటే ఇంతమంది ముఖ్యమంత్రులు మారినా ఆ ముప్పై నాలుగు శాతం బీసీల రిజర్వేషన్ మారాల. అట్లానే ఆ రిజర్వేషన్ మీకు కాపాడుకుంటూ వచ్చారు ఇంతమంది ముఖ్యమంత్రులు. అటువంటి ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్ ఇరవై నాలుగు శాతానికి ఈ రోజు తగ్గింది అని అంటే ఒక్క ఛాన్స్ అని ఇచ్చినటువంటి ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి వల్ల నష్టం జరిగింది. మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆరు పది శాతం రిజర్వేషన్ తగ్గడం వల్ల పదహారు వేల పోస్టులు బీసీలు మన స్థానిక సంస్థల్లో నష్టపోయినటువంటి పరిస్థితి. అంటే ఏ ముఖ్యమంత్రి బీసీలకు చేయనటువంటి ద్రోహం ఒక్క జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఆఖరికి వాళ్ళ నాన్న చేయనటువంటి ద్రోహం కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడు అని అంటే బీసీల పట్ల ఈయనకున్నటువంటి వ్యతిరేకత. అంటే బీసీలు అంటే తెలుగుదేశం పార్టీకి వెన్నుముకగా ఉంటారు అనేటువంటి ఒక ఆలోచనతో ఒక కక్షపూరితంగా మరి ఆ రోజు ఆ బీసీని అనగదొక్కేటువంటి ప్రయత్నం చేయడం చాలా చాలా దుర్మార్గం అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఆ బీసీ అభివృద్ధికి, బీసీల సంక్షేమానికి, అందులో కూడా పర్టికులర్ గా బీసీలు అని అంటే మరి ఎవరైతే మన ప్రాంతంలో అత్యధికంగా ఉన్నటువంటి గౌడ శెట్టిబలిజ సోదరులు, ఈరోజు నేను కూడా గర్వంగా నేను పాలకొల్లులో కూడా చాలా మీటింగుల్లో నేను చెప్తూ ఉంటా. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నేను మొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆ రోజు కూడా దురదృష్టవశాత్తు మాకు త్రిముఖ పోటీ. అంటే ఏదైతే ఒక పక్కన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను, ఇంకొక పక్కన వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా ఇంకొక వ్యక్తి, మరి తెలుగుదేశం పార్టీ టికెట్ రాకపోవడం తోట మాకు అప్పటిదాకా పనిచేసిన ఇన్ఛార్జ్ మరి ఆయన కూడా మంచి పేరుంది డాక్టర్ గారు, ఆయన ఇండిపెండెంట్. ఆ త్రిముఖ పోటీలో కూడా బాబ్జీ గారికి ఇండిపెండెంట్ పోటీ చేస్తే ముప్పై ఎనిమిది వేలు ఓట్లు వచ్చాయి ఆయనకి. అటువంటి సమయంలో కూడా నేను ఎమ్మెల్యేగా గెలవగలిగానంటే ఆ రోజు నా నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నన్ను గెలిపించినటువంటి పరిస్థితి.
అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆ రోజు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఇంకొక పక్కన జనసేన పార్టీ. ఆ రోజు ఉన్నటువంటి మా సామాజిక వర్గం ఓట్లు కూడా మరి ఆ రోజు జనసేన పార్టీకి మా నియోజకవర్గంలో ముప్పై మూడు వేల ఓట్లు పడినటువంటి స్థితిలో కూడా ఆ రోజు కూడా పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీతో పాలకొల్లులో గెలిచారంటే అది బీసీలు, ఎస్సీలు నన్ను గెలిపించినటువంటి పరిస్థితి. మరి మొన్న కూడా డెబ్బై వేలు మెజార్టీతో కానీ అంటే ఇట్లా ఎప్పుడు కూడా మా గెలుపులో కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి యొక్క ఆశీస్సులతో ఇవాళ మంత్రిగా కానీ ఇవాళ ఈ మైక్ పట్టుకుని మాట్లాడుతూ ఉన్నామనంటే ఇది ఈ పదవి ఆ బీసీలు ఇచ్చినటువంటి పదవి. అందుచేత ఎప్పుడు కూడా నేను కూడా మీ రుణం తీర్చుకునేటువంటి విధంగా అందులో కూడా నా నియోజకవర్గంలో కూడా బలమైనటువంటి సమాజ వర్గం ఎప్పుడు కూడా గౌడ శెట్టిబలిజ వర్గీయులు నా నియోజకవర్గంలో కూడా ఉంటారు. మరి ఈ రకంగా ఇంత గెలుపు నా నియోజకవర్గంలో మీరు ఇంత బలంగా నా గెలుపు ఉందంటే బలంగా మీరు అందరూ కూడా నాకు పనిచేయడమే. అందుకే ఎప్పుడు రుణం తీర్చుకునేటువంటి విధంగా మొన్న కూడా మీ ఎవరైతే మన శెట్టిబలిజ కార్పొరేట్ చైర్మన్ పెద్దలు కూడా వచ్చారు. ఏదైతే మన పాలకొల్లులో మరి ఏదైతే గౌడ శెట్టిబలిజ భవనం కూడా మన సబిత గారు మంత్రి గారి యొక్క సహకారంతో, అన్న నాకు నాలుగు కోట్లే బడ్జెట్ ఉంది, నువ్వు మూడు కోట్లు అడిగితే ఎలాగన్నారు. అయినా సరే ఆమె సహకారంతో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో రాయించుకొని మొన్నే మూడు కోట్ల రూపాయలు అంటే మాకు పాలకొల్లులో గౌడ శెట్టిబలిజ భవనం గతంలో నేను పద్నాలుగు పంతొమ్మిది ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కోటి యాభై లక్షలు ఇచ్చాం. మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు చిల్లి అవయవల ఒక కరబస్తా సిమెంట్ పెట్ల. కాకపోతే రాజకీయంగా చెప్పడం కోసం బీసీలని అక్కడ ఇన్ఛార్జిగా చూపించారు తప్ప ఒక్క రూపాయి మేలు చేయరు. మళ్ళీ ఈవేళ మన అధికారంలోకి వచ్చాక దానికి మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి టెండర్లు పిలిచి మొన్ననే పనులు కూడా మొదలు పెట్టించాం. ఖచ్చితంగా అన్న మాట ప్రకారం అది ఐదు కోట్లైనా ఎనిమిది కోట్లైనా పది కోట్లైనా సరే ఆ పాలకుల్లో గౌడ శెట్టి బలిజ భవనాన్ని పూర్తి చేసి ఆ యువగళం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు కూడా చెప్పారు, నేనే దాన్ని రిబ్బన్ కట్ చేస్తామని, ఖచ్చితంగా ఆయన తీసుకొచ్చి ప్రారంభిస్తామని. అంటే అట్లా బీసీలన్నా అందులో బీసీలో శెట్టి బలిజ గౌడ సామాజిక వర్గం అన్నా కూడా ఈ తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా ఈ జనసేన, బీజేపీ మా కూటమికి ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా చిత్తశుద్ధి మీ మీద ఎప్పుడు కూడా ఉంటుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మీ అందరి రుణం తీర్చుకునేటువంటి విధంగా ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పనిచేస్తుందని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఇంత చక్కని కార్యక్రమం, ఎందుకంటే ఈవేళ మరి బీసీ సామాజిక వర్గ పెద్దలందరూ కూడా కలిసి మరి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి ఈవేళ ప్రోత్సాహంగా స్కాలర్షిప్స్ ఇవ్వడం నిజంగా ఇది చాలా చాలా అభినందనీయమైన విషయం. ఎందుకంటే ఈవేళ అందులోనూ కూడా చేతి వృత్తులకి, కుల వృత్తులకి పరిమితం అయిపోయినటువంటి సామాజిక వర్గాలు భవిష్యత్తులో మరింత ఉన్నత ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు పెరగాలనంటే దానికి ఒకటే మార్గం విద్య.
ఈవేళ పాలు పోసేటువంటి వ్యక్తి ఇంటిలోంచి మరి ఒక సాఫ్ట్వేర్ అమ్మాయి ఉద్యోగం సాధించాలన్నా, ఒక గుమస్తా కొడుకు కలెక్టర్ కావాలన్నా అది ఒక్క విద్య వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అటువంటి విద్యను ప్రోత్సహించాలనేటువంటి మంచి ఆలోచనతో మరి ఈరోజు మరి మన బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మంత్రివర్యులు దగ్గర నుంచి క్రింది స్థాయి కార్పొరేషన్ వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేసి, నాకు తెలుసు ఇది ఫస్ట్ టైం ఈ యొక్క రాష్ట్రంలో ఫస్ట్ టైం ఈ రకంగా సిఎస్ఆర్ కానీ సొంతంగా జేబులో డబ్బులే తీసి ఈవేళ ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇదంతా చాలా ప్రోత్సాహం. ఖచ్చితంగా భవిష్యత్తులో మీరంతా కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి, స్థానానికి చేరుకోవాలని ఈ యొక్క ప్రోత్సాహం అందుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ఆశీస్సులు కూడా అందజేస్తూ ఈ అవకాశం.